చిరంజీవి యువత అభిమాన సంఘాల రథసారథి కొణిదెల నాగబాబు గారు రేపు 16, 17 తారీఖున ఉమ్మడి నెల్లూరు జిల్లాల సమీక్షా సమావేశాలు నిర్వహించడానికి మొదటిగా మా అందరికీ మాట ఇచ్చినట్లుగా నెల్లూరు నుంచే ఈరోజు ఈ సమీక్షా సమావేశాల ప్రారంభం జరుగుతుంది. వైసీపీ పాలన 4 సంవత్సరాల 9 నెలలు పూర్తి చేశారు. ఒక్క హామీ పూర్తి చేసింది లేదు. మాట తిప్పడం, మడం తిప్పడం అలవాటు పూర్తిగా చేశారు ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో. ఇక మిగిలిన 100 రోజుల్లో జనసేన నాయకులు, జనసేన శ్రేణులు ఉమ్మడి జిల్లాలో ఏ విధంగా పనిచేయాలి, కలిసికట్టుగా ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటుకి ఏ విధంగా కృషి చేయాలనే విధంగా ఈ 2 రోజుల్లో సమావేశాలు జరుగుతున్నాయి. జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులు వివిధ మండలాలు, గ్రామాలు, కార్పొరేషన్, మున్సిపాలిటీల నుంచి వారి వారి శ్రేణులతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. 16, 17న జరుగుతున్న శనివారం, ఆదివారం జరుగుతున్న ఈ కార్యక్రమాలను జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, మెగా మద్దతుదారులు, అదేవిధంగా జనసేన పార్టీ మద్దతుదారులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి 100 రోజులు కూడా లేని ఈ ఎన్నికల ప్రచారాన్ని హుషారెత్తించి ఈ జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా కూడా అందరూ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. 4 సంవత్సరాల 9 నెలలు గడిచిన జగన్ అపరిపాలన సుపరిపాలన కాదు, ఒక్క హామీ కూడా నిర్వర్తించింది లేదు. వందల కొద్ది హామీలు ఇచ్చారు, ఒక్క మాట మీద కూడా నిలబడలేదు. మాట తప్పడం, మడమ తిప్పడం అలవాటైన జగన్ని ఏ విధంగా తరిమి కొట్టాలి, మిగిలిన 100 రోజుల్లో జనసేన నాయకులు అందరూ ఒక తాటిపైకి వచ్చి ఏ విధంగా పార్టీ కార్యక్రమాలు నిర్వహించాలి అనే విధంగా చిరంజీవి యువత అభిమాన సంఘాల రథసారథి కొణిదెల నాగబాబు గారు రేపు 16, 17 తారీఖున ఉమ్మడి నెల్లూరు జిల్లాల సమీక్షా సమావేశాలు నిర్వహించడానికి మొదటిగా మా అందరికీ మాట ఇచ్చినట్లుగా నెల్లూరు నుంచే ఈరోజు ఈ సమీక్షా సమావేశాల ప్రారంభం జరుగుతుంది. వైసీపీ పాలన 4 సంవత్సరాల 9 నెలలు పూర్తి చేశారు. ఒక్క హామీ పూర్తి చేసింది లేదు. మాట తిప్పడం, మడం తిప్పడం అలవాటు పూర్తిగా చేశారు ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో. ఇక మిగిలిన 100 రోజుల్లో జనసేన నాయకులు, జనసేన శ్రేణులు ఉమ్మడి జిల్లాలో ఏ విధంగా పనిచేయాలి, కలిసికట్టుగా ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటుకి ఏ విధంగా కృషి చేయాలనే విధంగా ఈ 2 రోజుల్లో సమావేశాలు జరుగుతున్నాయి. జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులు వివిధ మండలాలు, గ్రామాలు, కార్పొరేషన్, మున్సిపాలిటీల నుంచి వారి వారి శ్రేణులతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. 16, 17న జరుగుతున్న శనివారం, ఆదివారం జరుగుతున్న ఈ కార్యక్రమాలను జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, మెగా మద్దతుదారులు, అదేవిధంగా జనసేన పార్టీ మద్దతుదారులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి 100 రోజులు కూడా లేని ఈ ఎన్నికల ప్రచారాన్ని హుషారెత్తించి ఈ జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా కూడా అందరూ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. 4 సంవత్సరాల 9 నెలలు గడిచిన జగన్ అపరిపాలన, సుపరిపాలన కాదు. ఒక్క హామీ కూడా నిర్వర్తించింది లేదు. వందల కొద్ది హామీలు ఇచ్చారు, ఒక్క మాట మీద కూడా నిలబడలేదు. మాట తప్పడం, మడమ తిప్పడం అలవాటైన జగన్ని ఏ విధంగా తరిమి కొట్టాలి, మిగిలిన 100 రోజుల్లో జనసేన నాయకులు అందరూ ఒక తాటిపైకి వచ్చి ఏ విధంగా పార్టీ కార్యక్రమాలు నిర్వహించాలి అనే విధంగా.